సో మనం పంచాంగం అంటే ఏందనేది మనం క్లియర్గా చూసినాం. సో ఆ పంచాంగంలో మనం ఒక అంగమైనటువంటి కరణం గురించి మాట్లాడుతున్నాం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే కరణం అనమాట. సో ఈ కరణం అంటే ఏమైనా మాట్లాడున్నాం మనం? సూర్యుడి నుండి చంద్రుడు ఒకరోజు ఎంత దూరం ప్రయాణం చేస్తున్నాడో దాన్ని ఒక తిథిగా చెప్తా ఉన్నాం అనమాట. ఆ తిథిలోని సగభాగాన్నే ఇక్కడ కరణంగా చెప్తా ఉన్నాం అనమాట. ఇక్కడ మనకు ఒక రోజుకి చంద్రుడు ప్రయాణం చేసే దూరం ఎంత అంటే 12 డిగ్రీలు అనమాట. దాంట్లో 6 డిగ్రీలు అనమాట. ఒక కరణం అంటే 6 డిగ్రీలు కలిగి ఉంటుంది అనమాట. సో రెండు కరణాలు కలిపి 12 డిగ్రీలు సరిపోతుంది అనమాట. చంద్రుడు ఒకరోజు ఈ 12 డిగ్రీలను 24 గంటల్లో క్రాస్ చేస్తాడు. ఓకే, సో ఈ 12 డిగ్రీలు మూవ్ కావడానికి 24 గంటల సేపు పడుతూ ఉందన్నమాట. సో అంటే ఈ 24 గంటల్లో 12 గంటలు పగలు, 12 గంటలు రాత్రి కదా. సో అప్పుడు ఏదైతే 12 గంటలు ఉందో ఆ 12 గంటలు మొత్తం ఒక కరణంగా ఉంటుంది అనమాట. ఈ చంద్రుడు సూర్యుడి దగ్గర నుంచి 12 డిగ్రీలు మూవ్ కావడానికి 24 గంటల సేపు పడుతూ ఉంది. 12 డిగ్రీలు మాత్రమే మూవ్ అవుతూ ఉందన్నమాట. ఈ 24 గంటలు అనేది మనకు భూమి పైన ఉన్నటువంటి మనకు మాత్రమే ఈ 24 అవర్స్ అనేది లెక్క వస్తూ ఉందన్నమాట. ఇదే మనం లాస్ట్ చంద్రయానం చూసేటప్పుడు అక్కడ చంద్రుడి పైన ఏమవుతా ఉంది, మనకు ఒక నెల అక్కడ ఒక రోజుతో సమానం కదా. సో 15 రోజులు పగలు, 15 రోజులు రాత్రిగా ఉందన్నమాట అక్కడ. సో కాబట్టి ఆ చంద్రయాన్ దీన్ని కూడా త్వరగా ఈ 2 వారాలు కంప్లీట్ చేయాలనేసి కంప్లీట్ చేసినారు, గుర్తుందో లేదో మీకు ఒకసారి చూడండి. సో అలా మనకి ఇక్కడ 24 అవర్స్ అంటే ఇక్కడ మనకి చంద్రుడి పైన అలా లేదనమాట. సో మనకు 30 రోజులు అక్కడ ఒక రోజు కింద వస్తుంది అనమాట. ఆ చంద్రుడు జాతక చక్రంలో 12 డిగ్రీలు మూవ్ కావడానికి 24 గంటలు పడుతూ ఉంది. అదే సూర్యుడు ఒక డిగ్రీ నుంచి ఇంకొక డిగ్రీ మూవ్ కావడానికి 24 అవర్స్ పడుతూ ఉంది ఇక్కడ మనకి కదా. ఇది మనం బేసిక్గా చూస్తుంది. అందుకే ఒక డిగ్రీ మూవ్ కావడానికి 2 గంటల సేపు పడుతూ ఉంది చంద్రుడికి. అదేవిధంగానే సూర్యుని మనం పెట్టుకునేసి లెక్కించేటటువంటి లగ్నం కూడా 2 గంటల సేపు ఉంటుంది అనమాట దాదాపు. దానికి దీనికి ఎంత కనెక్టెడ్గా ఉంది చూడండి. మొత్తం ఈవెంట్ అంతా చంద్రుణ్ణి, సూర్యుడిని, భూమిని బేస్ చేసే ట్రయాంగిల్గా పోతా ఉంది స్టోరీ మొత్తం. ఈ 24 అవర్స్ ఈ కాన్సెప్ట్లోనే పోతా ఉంది. అంటే సూర్యుడి దగ్గర నుంచి చంద్రుడు మూవ్ కావడంలోనూ తేడా లేదు, చంద్రుడు తిరిగే వేగానికి భూమి తిరిగే వేగానికి అక్కడ పెద్దగా తేడా ఏం లేదు. ఓకే, అలాగే భూమి సూర్యుడు చుట్టూ తిరగడంలో కూడా ఏం పెద్దగా తేడా లేదు, అంతా ఒకే క్యాలిక్యులేషన్లో ఉంది. కాబట్టి ఇక్కడ భూమి పైన జీవం ఉంది, జీవులంతా జీవిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఆ బేస్లో మనం దీన్ని చాలా ఇంపార్టెంట్గా చూడాలి. ఎందుకంటే జీవం అంటే మనం జీవిస్తూ ఉన్నాం కాబట్టి ఇది మన పైన ఎలా పనిచేస్తూ ఉందో చూడడానికి మనకి ఇది చక్కని ఉదాహరణ అనమాట.
ఈ పంచాంగంలోని ప్రతి అంగము మనం ఎలా ఇక్కడ లైవ్గా బతుకుతూ ఉండాం అనేటటువంటి విషయాన్ని తెలపడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఓకే, ఆ కోణంలో ఇప్పుడు ఈ కరణం అనేది తిథిలో సగభాగం, అంటే 6 డిగ్రీలు చంద్రుడు మూవ్ అయితే ఒక కరణం కంప్లీట్ అయినట్లు లెక్క. నెక్స్ట్ 6 డిగ్రీలకి ఇంకొక కరణం కంప్లీట్ అవుతుంది. సో టోటల్గా 12 డిగ్రీలకి 2 కరణం కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మనకు ఉన్నది టోటల్గా చూసినట్లయితే మొత్తం 30 తిథులు ఉంది. సో 30 తిథులకి ఇవి సైకిల్ లాగా తిరిగి తిరిగి వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే కరణం ఉండేది మొత్తం 11 కరణాలు. దీంట్లో వచ్చేసి 7 కరణాలు వచ్చేసి చరకరణాలు అంటారనమాట. మిగిలిన 4 కరణాలు వచ్చేసి స్థిర కరణాలు అంటారు. ఎందుకు దాన్ని చర దీన్ని స్థిర అంటున్నారంటే, ఉన్నటువంటి ఆ 7 కరణాలు భవకరణం, బాలవకరణం, కౌలవకరణం, తైతులకరణం, గరిజకరణం, వనజకరణం, భద్రకరణం. సో ఈ 7 కరణాలు చరకరణాలు అనమాట. ఇవి కంటిన్యూస్గా సైకిల్ లాగా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇవి చరకరణాలు. కానీ స్థిరకరణాలు 4 కరణాలు ఏవేవంటే శకుని, చతుష్పాదం, నాగవం, కింస్తుగ్నం. ఈ 4 వచ్చేసి స్థిరకరణాలు అనమాట. ఇవి ఎగ్జాక్ట్గా అమావాస్యకి ముందర అంటే చతుర్దశి రెండవ భాగంలో శకుని కరణం అనేది వస్తుంది. అమావాస్య రోజు చతుష్పాదం, రెండో భాగం వచ్చేసి నాగవం వస్తుంది. నెక్స్ట్ అమావాస్య అయిపోయినటువంటి శుక్ల పాడ్యమి రోజు ఫస్ట్ కరణం ఏదంటే కింస్తుగ్నం కరణం వస్తుంది అనమాట. సో ఇవి 4 అమావాస్య ముందు వెనక అమావాస్య రోజు ఇక్కడ మాత్రమే వస్తుంది. వేరు ఎక్కడ ఈ కరణాలు కనిపించినా కనిపించవు కాబట్టి వీటిని స్థిర కరణాలు అంటారనమాట. ఓకే, సో ఇలా టోటల్గా మనకు 11 కరణాలు ఉందన్నమాట. ఒకటి భవకరణం, బాలవకరణం, కౌలవకరణం, తైతులకరణం, గరిజకరణం, వనజకరణం, భద్రకరణం, దీన్ని వెష్టికరణం అని కూడా అంటారు, శకునికరణం, నెక్స్ట్ చతుష్పాదం, నాగవం, 11వది లాస్ట్ది కింస్తుగ్నం. సో ఈ 11 కరణాలు టోటల్గా మనకి ఉన్నటువంటివి. దీంట్లో 7 కరణాలు వచ్చి చరకరణాలు, మిగిలినటువంటి 4 కరణాలు వచ్చేసి స్థిర కరణాలు. సో ఇప్పుడు ఎందుకు దీన్ని చరకరణం అని ఎందుకు అంటున్నారు, స్థిరకరణం అని ఎందుకు అంటున్నారంటే ఇదే అనమాట పరిస్థితి. సో ఆ లెక్కన మనం చూస్తే ఎలా అది రిపీటెడ్గా వస్తూ ఉంది అనేది కూడా చూడాలి కదా. సో అంటే అమావాస్య పోయిన తర్వాత మనకు వచ్చేటటువంటిది పాడ్యమి, శుక్ల పాడ్యమి లేదా శుద్ధ పాడ్యమి అంటారు కదా. అంటే అమావాస్య రోజు, అమావాస్య మరుసటి రోజు ప్రథమ తిథి, ఆ తిథి రోజు ఫస్ట్ వచ్చేటటువంటి కరణం కింస్తుగ్ని కరణం కదా. సెకండ్ హాఫ్ వచ్చేటటువంటిదే భవకరణం అనమాట. తర్వాత విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, మళ్ళీ తర్వాత పౌర్ణమి వస్తుంది. అమావాస్య నుంచి సేమ్ ఇలా స్టార్ట్ అవుతుంది, పౌర్ణమికి ఎండ్ అవుతుంది. మళ్ళీ పౌర్ణమి నుంచి బహుళ పాడ్యమిగా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సేమ్ ప్రతిభ అంటారు దాన్ని ప్రథమ తిథి అనమాట అది.
తర్వాత విధియ, తదియ, చవితి, పంచమి, మళ్ళీ షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, మళ్ళీ అమావాస్య స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఆ అమావాస్య రోజు మనం చూసింది ఏంది? చతుష్పాదము మరియు నాగం, ఈ రెండు కరణాలు కంపల్సరీ అమావాస్య రోజు ఉంది కదా. అలాగే అమావాస్య పోయినటువంటి శుక్లపాడ్యమి రోజు ఫస్ట్ భాగం కింస్తుగ్నికరణం ఉంటుంది అనమాట. తర్వాత భవకరణం, తర్వాత మళ్ళీ ఏమైంది, విధియ స్టార్ట్ అవుతుంది కదా. సో విధియ రోజు వచ్చేసి బాలవకరణం, కౌలవకరణం రెండు ఉంటుంది కదా. పాడ్యమి రోజే భవకరణం వచ్చేసింది, ఓకేనా. సో విధియ రోజు 100% బాలవకరణం, కౌలవకరణం ఈ రెండు వచ్చేసి విధియ రోజు ఉంటుంది. నెక్స్ట్ తదియ రోజు అంటే ఇది తృతీయ తిథి అని అర్థం. ఆ రోజు వచ్చేసి తైతులకరణం, గరిజకరణం ఉంటుంది. ఓకే, తర్వాత చతుర్థి రోజు వనజకరణం మరియు భద్రకరణం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పంచమికి భవకరణం, బాలవకరణం, మళ్ళీ భవ, బాలవ, కౌళవ, తైతుల, ఇలాగే రౌండ్ వేస్తూ వస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి వీటిని చరకరణాలు అని చెప్పినారనమాట. ఇవి ఎక్కడ మారుతుందంటే అమావాస్య ముందు, అమావాస్య రోజు, అమావాస్య తర్వాత, ఈ నాలుగు వచ్చేస్తుంది అనమాట. అంతవరకు ఈ 7 కరణాలు చరకరణాలే రిపీటెడ్గా సైకిల్గా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది. సో కాబట్టి ఏ తిథికి ఎలా ఈ కరణాలు వచ్చి కూర్చుంటా ఉంది, ఎందుకు ఈ కరణాలు వస్తూ ఉంది అనేది మనకు తెలియాలన్నమాట. సో దీనికి ఒక గణిత పద్ధతి అనేది ఉందన్నమాట. దాన్ని మనం చూసేసిన తర్వాత మళ్ళీ ఈ 11 కరణాలను క్లియర్గా చూద్దాం ఒకసారి. దీనికి 100% మనకి కావాల్సింది ఏంటంటే చంద్రుడి యొక్క మూమెంట్ కావాలి. అంటే ఇది శుక్లపక్షమా లేకపోతే కృష్ణపక్షమా అనేది తెలిస్తేనే ఎగ్జాక్ట్గా మనం దీన్ని క్యాలిక్యులేషన్ చేయగలం అనమాట. సో శుక్లపక్షం అని దేన్ని చెప్తా ఉన్నాం? అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఎదిగేటటువంటి చంద్రుడిని శుక్లపక్షంలో ఉన్నటువంటి తిథులుగా చెప్తున్నారు అనమాట. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి ఆ చంద్రుడి యొక్క అరిగేటటువంటి ఆ రూపాన్ని, ఆ తిథిని చెప్పేటటువంటిదే ఇక్కడ కృష్ణపక్షం అని చెప్తా ఉన్నారు అనమాట. సో ఇప్పుడు ఆ క్యాలిక్యులేషన్తో మనం దీన్ని గణించవచ్చు అనమాట. ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం ఒకసారి. సో కాబట్టి ఈ తిథి చాలా వైటల్ ఇంపార్టెంట్ అనమాట. ఈ తిథిని రెండు భాగాలుగా చేసి 6-6 డిగ్రీలుగా విడదీసి మనం రెండు కరణాలుగా చూస్తున్నాం. ఒక రోజుకి రెండు కరణాలు ఉంటాయి. ఓకే, సో ఈ రెండు కరణాల్లో ఫస్ట్ వచ్చేటటువంటి కరణాన్ని పూర్వార్ధం అంటారు, తర్వాత వచ్చేదాన్ని ఉత్తరార్ధం అంటారు అనమాట. పూర్వార్ధం అంటే ముందుండేటటువంటిది, ఉత్తరార్ధం అంటే తర్వాత వచ్చేటటువంటిది అనమాట. సో ఇలా శుక్లపక్షాన్ని తీసుకునేసి ఈ కరణాలను ఎలా క్యాలిక్యులేట్ చేస్తామనేది మనం ఇప్పుడు జస్ట్ క్యాలిక్యులేషన్ పార్ట్ మాత్రం చూద్దాం అనమాట. క్యాలిక్యులేషన్ చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ గోలగోలగా అవసరం లేకుండా చాలా సింపుల్గా చూద్దాం దీన్ని. దీంట్లో కరెక్ట్గా మూడే మూడు స్టెప్స్ చూడాలన్నమాట.
ఏ తిథి అనేది తీసుకుంటాం. అది ప్రథమ తిథి, ద్వితీయ తిథి, తృతీయమ, లేకపోతే చతుర్థమ, పంచమ, షష్ఠీయ, సప్తమియ, అష్టమియ, నవమియ, దశమియ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, ఈ 14ని తీసుకుంటాం. ఈ 14ని అది శుక్లపక్షంగా ఉండి కృష్ణపక్షంగా ఉండి ఏ పక్షమైనా సరే 2తో గుణించాలి. దేంతో గుణించాలి? 2తో గుణించాలన్నమాట. సెకండ్ స్టెప్ ఏంటంటే ఈ 2తో గుణించిన దాన్ని శుక్లపక్షంలో అయితే -1 చేయాలన్నమాట. కృష్ణపక్షం అయితే +1 యాడ్ చేయాలన్నమాట. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంటంటే వచ్చినటువంటి మొత్తాన్ని 7తో భాగించాలన్నమాట. 7తో భాగిస్తే శేషం ఏదైతే మిగులు ఏదైతే ఉంటుందో అది ఏ సంఖ్యను సూచిస్తూ ఉందో ఆ కారణంగా మనం తీసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఆ కరణం యొక్క సీరియల్ నెంబర్ మనకు తెలియాలి. తెలిస్తేనే ఫలానా కరణం అనేది మనం ఈజీగా మనం గుర్తించగలం అనమాట. ఓకే, సో ఆ లెక్కను మనం ఇప్పుడు చూసినట్లయితే మొదటిది భవకరణం, రెండవది బాలవకరణం, మూడవది కౌలవకరణం, నాలుగవది తైతులకరణం, ఐదవది గరజీకరణం, ఆరవది వనజీకరణం, ఏడవది భద్రకరణం, ఎనిమిదవది శకునికరణం, తొమ్మిదవది చతుష్పాదం, 10వది నాగవకరణం, 11వది కింస్తుగ్నీకరణం అనమాట. సో ఈ 11 కరణాలు సీరియల్గా మైండ్లో పెట్టుకోండాలి. లేదు ఒక పేపర్లో రాసుకొని కూడా దాన్ని ఒక స్క్రీన్ షాట్ లాగా మీరు సెల్లో కూడా తీసి పెట్టుకుని చూస్తూ ఉన్నారంటే, ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది ఈజీగా గుర్తుంటుంది. చాలామంది 27 నక్షత్రాలు 27 యోగాలు తెలుసుకోవడానికి నానా తంటలు పడుతూ ఉంటారు. అలా బట్టి కొడితే నిలబడుతుంది. మీరు వీటితో ఎంతగా ఫ్రెండ్షిప్గా రోజు ఒకసారి దాన్ని చూడటం, దాన్ని చదవడం వదిలిపెట్టడం, అది ఆర్డర్గా ఒకసారి చూడాలి అనే ఒక థాట్ వచ్చి మళ్ళీ ఆర్డర్గా చూడడం మొదలుపెట్టినారంటే ప్రతిదీ చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇవంతా చాలా బేసిక్గా ఉండేటటువంటి విషయాలు. నేను ఎక్కువగా చూస్తూ ఉండేది ఏంటంటే, నాకు ఎక్కువగా వచ్చేటటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, రాశి పేర్లు వరుసగా గుర్తుపెట్టుకోవడం తెలియట్లేదు, కష్టంగా ఉందంటారు. నక్షత్రాల పేర్లు వరుసగా గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉందంటారు. ఈ యోగాల పేర్లు వరుసగా గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉందంటారు. కరణం పేర్లు ఇవంతా గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉందంటున్నారు. కష్టంగా ఉంటుంది ఎప్పుడు వాళ్ళతో మనం కంటిన్యూస్గా మనం ఉండకుండా పోయినామంటేనే వాళ్ళు మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారనమాట.
ఇప్పుడు చిన్నప్పుడు చదివినటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ పేర్లు మాత్రం మనకు గుర్తుంటుంది. ఆ క్లాస్లో ఉండేటటువంటి అందరి పేర్లు మనకు గుర్తుండవు కదా, ఎందుకంటే మధ్యలో చాలా గ్యాప్ వచ్చేసి ఉంటుంది, మనం చూడకుండానే ఉంటాం. మనిషి తెలుసు కానీ పేరు గుర్తుండదు అనమాట. సో అలా ఇవంతా పదాలు కాబట్టి గుర్తుండకుండా పోవచ్చు అనమాట. తప్పులే, అది నేచర్ అది. ఎందుకంటే దీనికి రకరకాలైనటువంటి ప్రయోగాలంతా చేసి ఉండారు. ఇన్ని రోజులు చూడకుండా ఉంటే ఇంత మర్చిపోతాం అనేటటువంటి ఒక విషయం ఉంటుంది. ఎందుకంటే మొత్తాన్ని వేసి బుర్రలో తొక్కి పెట్టలేం కదా. సో కాబట్టి వీటిని ఫ్రెండ్లీగా రోజు చూస్తూ ఉండారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా అర్థమైపోతుంది. అప్పుడే నెక్స్ట్ లెవెల్కి పోతుంది, ఫ్లో ఉంటుంది అనమాట. అలా కాకుండా అవసరానికి మాత్రం అప్పుడప్పుడు చూడడం చేస్తూ ఉన్నామంటే అది ఏమవుతుంది అంటే రెడీమేడ్ లాగా తయారవుతుంది. అలాగే చూస్తూ ఉంటే ఏం పెద్దగా ఏం నష్టం ఏం లేదు దానివల్ల. ఆ టైం మిగలడం అనేది ఉండదన్నమాట, టైం కంజక్షన్ అనేది ఉండదు, వేరేం లేదు. అదర్వైజ్ గుర్తుండే వాళ్ళే గొప్పవాళ్ళు, గుర్తులేని వాళ్ళంతా వేస్ట్. అలా అంతా ఇక్కడ చెప్పడానికో చెప్పుకోవడానికో ఇక్కడ ఏం లేదు. ఇలా అంతా ప్రతిదానికి ఒక షార్ట్ కట్ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎవరికి ఎలా ఇష్టమో అలా ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది. ఇక టాపిక్ వస్తే, సో ఇలా ఈ 11 కరణాల యొక్క పేర్లు మనం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేషన్లో వాడుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ తిథిలో మనం క్యాలిక్యులేషన్ 3 స్టెప్స్ చెప్పున్నాను. ఏం చెప్పాను? తిథి, ఆ తిథిని 2తో గుణించాలని చెప్పినా. శుక్లపక్షానికైతే ఆ టోటల్లో నుంచి ఒకటిని తీసేసేయండి అని చెప్పిన. కృష్ణపక్షం అయితే ఆ టోటల్కి ఒకటిని యాడ్ చేయండి అని చెప్తా ఉంటా. థర్డ్ స్టెప్లో ఏం చెప్తున్నా అంటే దాన్ని 7తో భాగించాలని చెప్తా ఉంటా. ఇప్పుడు 13 ఉంది అనుకుందాం. ఆ 13ని 7తో భాగిస్తే ఎంత వస్తుంది? 7 2 14 అవుతుంది. సో 7 1 7 అవుతుంది అనమాట. రిమైనింగ్ ఎంత ఉంటుంది అక్కడ? మిగిలి ఎంత ఉంటుంది? 6 ఉంటుంది కదా. సో 6 అనేది దేన్ని ఇండికేట్ చేస్తూ ఉంది అక్కడ? వనజీకరణాన్ని ఇండికేట్ చేస్తూ ఉంది అనమాట. సో ఇలా తిథి నుంచి మనం కరణాన్ని చూడొచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్గా చూస్తే మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది. తేదీ చెప్తా, టైం చెప్తా, ఆ రోజు ఉన్నటువంటి తిథిని చెప్తా. దీన్ని బేస్ చేసేసి నేను ఒక 2-3 ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మీకే అర్థమైపోతుంది పరిస్థితి ఏంటనేది. ఓకే, ఎగ్జాంపుల్కి 11/3/2025. ఓకే, సమయం వచ్చేసి ఉదయం 8:11 అనుకుందాం. ఆ రోజు శుక్లపక్షం ద్వాదశి అనమాట. ద్వాదశి అంటే 12 అని, దశ అంటే 10, ద్వా ద్వి అంటే 2, ఏకాదశి, ఏకాదశి అంటే దశ అంటే 10, ఏక అంటే 1 అంటే 11. ద్వాదశి, ద్వా అంటే 2, దశ అంటే 10, 10 + 2 12, 12వ తేదీ. త్రయోదశి, దశ అంటే 10 అని అర్థం, త్రయో అంటే 3, 10కి 3 కలిపితే 13, త్రయోదశి తిథి ఆ రోజు. చతుర్దశి, చతుర్ అంటే 4, దశ అంటే 10, చతుర్దశి అంటే 14 అని అర్థం. సో ఇది పెద్ద కష్టంగా ఏం లేదు, ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఏక అంటే 1, ద్వ అంటే 2, త్రయ అంటే 3, చతుర్ అంటే 4, పంచ అంటే 5, షష్ఠి అంటే 6, షష్ట అంటే 6, షష్ట అనే షష్ఠి అంటున్నా ఇక్కడ. సప్త సప్తమి, సప్త అంటే 7, అష్ట అంటే 8, అష్టమి, నవ అంటే 9, దశ అంటే 10, దశకి మీకు యాడ్ చేస్తే దశమి, నవమి, అష్టమి, సప్తమి. ఓకేనా? సో ఇలా తిథి పేర్లు ఇలా ఉంటాయన్నమాట. ఇది కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి చెప్తా ఉన్నాను. సో 11/3/2025 ఉదయం 8:11 గంటలకి ఏం తిథి అనేది చూస్తే ఇక్కడ ద్వాదశి శుక్లపక్షం, ఇక్కడ వరకు మనకి క్లియర్గా ఉంది. అంటే అక్కడ ద్వాదశి అంటే 12వ తిథి అనమాట. శుక్లపక్షం కాబట్టి ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి మనం? ఆ 12ని 2తో గుణించాలి కదా. 12 రెండులో ఏమైంది? 24. టోటల్ వచ్చింది 24. ఆ 24లో నుంచి శుక్లపక్షం అంటే కంపల్సరీ 1 తీసేయాలి, అప్పుడు 23 అవుతుంది. ఆ 23ని 7తో భాగించాలి. 7 1 7, 7 2 14, 7 3 21 కదా. మనకు వచ్చింది 23 టోటల్. సో 3 సార్లు భాగించేస్తుంది దాన్ని కదా. 7 3 21 పోయింది, 22 23, ఇంకా 2 మిగిలి ఉంది. అంటే ఇక్కడ ఆ రెండో నంబరు ఏ కరణాన్ని ఇండికేట్ చేస్తుంది? బాలవ కరణాన్ని ఇండికేట్ చేస్తుంది కదా. రెండో కరణం ఇది భావకరణం మొదటి కరణం, బాలవ కరణం రెండవ కరణం. కాబట్టి 11/3/2025 తారీఖు 8:11కి చూసినట్లయితే మీకు బాలవ కరణం ఉంటుంది అక్కడ. ఒకసారి చెక్ చేసుకోండి. సో కాబట్టి శుక్లపక్షానికి మనం ఇలా క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట. కృష్ణపక్షానికి మనం ఏమని చెప్పినాం? సేమ్ అదే ఈవెంటే, తిథి యొక్క సంఖ్యను 2తో గుణించాలి ఫస్ట్ స్టెప్పు. వచ్చిన మొత్తానికి 1 యాడ్ చేయాలి, ఎందుకు? కృష్ణపక్షం కాబట్టి. తర్వాత వచ్చిన మొత్తాన్ని 7తో భాగించాలి. భాగించగా శేషం ఎంత వస్తూ ఉందో ఈ 11 కరణాల్లో ఏ నంబర్ ఇండికేట్ చేస్తూ ఉందో ఆ నంబర్కి సంబంధించినటువంటి కరణంగా మనం తీసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ నేను చెప్పున్నా విధియాకి ఏమేం కరణాలు వస్తూ ఉంది అంటే శుక్ల పాడ్యమి రోజు ఫస్ట్ కరణం కింసుగ్ని కరణం ఉంది, ఆ తర్వాత కరణం భవకరణం ఉంది. విధియాకి బాలవ కౌలవ కదా. ఇలా మొత్తం 15 తిథులకి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్ అవసరం. ఎందుకు అది వస్తూ ఉంది, ఈ సైకిల్ ఎలా రొటేట్ అవుతా ఉంది అనేది చూడాలి కదా. సో దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఊరికే చేయలేదు కదా. ఈ గణితం దాని కొరకు అవసరం అనమాట. ఆ విధంగా చూస్తే సో ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కృష్ణపక్షానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, 23/2025 ఆ రోజు తిథి ఏంటంటే షష్ఠి తిథి అనమాట. షష్ఠి అంటే ఏమన్నా మనం 6 అని చెప్పినాం. పంచమి అంటే 5, షష్ఠి అంటే 6, సప్తమి అంటే 7 కదా. సో ఇది కూడా కొద్దిగా రోజు అలా చూస్తూ ఉంటే గుర్తుంటుంది అనమాట ఈజీగా, పెద్ద విషయం అయితే ఏం కాదు ఇది. సో షష్ఠి అంటే 6. 6ని ఇప్పుడు ఏం చేయాలి మనం? 2తో గుణించాలి కదా. ఆ 2ల 12. ఇప్పుడు దీనికి కృష్ణపక్షం కాబట్టి 1 యాడ్ చేయాలన్నమాట. అప్పుడు 13 అవుతుంది అనమాట. ఈ 13ని 7తో మనం భాగించగా ఏమవుతుంది? 7 2ల 14 అవుతుంది. అప్పుడు ఒకసారి మాత్రమే పోతుంది కదా. అప్పుడు 7 1 7. ఆ తర్వాత మనకి 8 9 10 11 12 13 అంటే 6. శేషం ఎంత వస్తుంది మనకి? 6 వస్తుంది అనమాట. ఈ శేషమే కరణం. కాబట్టి ఇక్కడ 6వ నంబర్ను సూచించేటటువంటి కరణం ఏదంటే వణిజ కరణం. ఓకే, సో ఇలా కృష్ణపక్షంలో ఉండేటటువంటి కరణాలని, శుక్లపక్షంలో ఉండేటటువంటి కరణాలని మనం క్యాలిక్యులేట్ చేయవచ్చు అనమాట. ఇలా క్యాలిక్యులేట్ చేస్తే మనకి చరకరణాలు 7, స్థిరకరణాలు 4, టోటల్గా 11 కరణాలు వస్తుంది అనమాట. అందుకే మనం ఈ కరణాలను వరుసగా ఎందుకు నేర్చుకోవాలంటే ఈ క్యాలిక్యులేషన్కి కరెక్ట్గా పనికి వస్తుంది అనమాట. ఓకే, సో ఇలా కృష్ణపక్షంలో 30 కరణాలు, శుక్లపక్షంలో 30 కరణాలు, సో టోటల్గా 60 కరణాలుగా మనకి వస్తూ ఉంటుంది అనమాట. సో ఇది కరణం యొక్క ప్రాథమికమైనటువంటి విషయాలు అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రతి కరణాన్ని డీటెయిల్గా చూడాలి. ఈ కరణం ఏంది, ఈ కరణం పేరు, ఈ కరణానికి చెందినటువంటి మిగతా విషయాలంతా ఏమేమి ఉంది, ఇది ఎలా పనిచేస్తుంది, ఈ కరణాన్ని ముహూర్తాలుగా ఎలా వాడుకోవచ్చు, ఏ ఏ ముహూర్తాలకు వాడుకోవచ్చు, ఎలా అంతా వాడుకోవచ్చు, నిజ జీవితంలో ఎలా వాడుకోవచ్చు, ఇలా వాడుకోవడం వల్ల ఏం జరుగుతుంది, మనకేంటిది వాటి వల్ల యూస్ ఏంది, సో ఇలా ప్రతిదీ చూడాలి. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి కరణనాథుడు ఎవరు, ఆ కరణనాథుడు ఏ గ్రహంగా వస్తూ ఉన్నాడు, ఆ గ్రహం మన జాతకంలో ఎలా పనిచేస్తూ ఉంది, సో ఇవంతా నెక్స్ట్ నెక్స్ట్ మనం చూస్తూ ఉంటే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇది వండర్ఫుల్గా పనిచేస్తూ ఉంది అనేది. ఓకే.